అందరికీ జై భీమ్. ఉమ్మడి ప్రకాశం జిల్లా హెడ్ క్వార్టర్ ఈరోజు రిలీజ్ కానున్నటువంటి మన ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ప్రతిష్టాత్మకమైనటువంటి ఒక ఛాలెంజింగ్తో తీసినటువంటి సినిమా ఏదన్నా ఉందంటే అది HariHara Veramallu. ఇప్పుడు ఈ రోజున అది రిలీజ్కి సిద్ధంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అయితే కొంచెం సేపట్లో, మరి కాసేపట్లో ఇది మనం సిల్వర్ స్క్రీన్ మీద చూసే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. సో ఇలాంటి తరుణంలో రెండు రోజుల నుంచి ఉమ్మడి ప్రకాశం జిల్లా ఒంగోలు హెడ్ క్వార్టర్లో దీనికి సంబంధించి ఒక వార్త హల్చల్గా నడుస్తూ ఉంది. బాలినేని వాసు గారు Janasena లో చేరిన విషయం మనకు తెలుసు కదా. బాలినేని వాసు గారిని, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి ఫ్లెక్సీల్ని వారి అభిమానులు ఒంగోలు సిటీ మొత్తం కూడా విస్తృతంగా ప్రకటించారు. అంటే ఫ్లెక్సీలు మొత్తం కూడా సిటీ మొత్తం అవుట్కట్స్లో కావచ్చు ఎక్కువగా ఫ్లెక్సీలు వేయడం జరిగింది. వాసు, Janasena, పవన్ కళ్యాణ్ అభిమానులు అనమాట. సో ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో అది దామచర్ల జనార్దన్ గారు చేయించారని చెప్పేసి వాసు వర్గం ఆరోపిస్తున్నారు. కానీ Janasena మొదటి నుంచి ఉన్నటువంటి కార్యకర్తలు అయితే ఏం మాట్లాడలేదు. వాసు వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళు దామచర్ల జనార్దన్ గారే దీన్ని ఇలా చేసి ఆ ఫ్లెక్సీలు తీసేయించారు అని చెప్పారు. కానీ వాస్తవానికి అవి తీసేసింది మున్సిపాలిటీ అధికారులు. ట్రాఫిక్కి, టౌన్లో ట్రాఫిక్కి ఇబ్బందికరంగా ఉంది, దీనివల్ల యాక్సిడెంట్లు జరుగుతాయి అనే ఒక ఉద్దేశంతో తీసేసామని చెప్పేసి Janasena సైనికులు వెళ్ళి మున్సిపల్ కార్య మున్సిపల్ కమిషనర్ గారితో మాట్లాడినప్పుడు ఆయన చెప్పడం జరిగిందనమాట. సో ఇది సోషల్ మీడియా కూడా బాగా వైరల్ అయింది. అయితే ఏది ఏమైనప్పటికీ వాళ్ళ అంత విస్తృత స్థాయిలో ఫ్లెక్సీలు వేయటం అనేది సిటీలో కొంచెం ఇబ్బందికరంగా మారిన పరిస్థితి అయితే చాలా క్లియర్గా కనిపిస్తూ ఉంది. కానీ దామచర్ల జనార్దన్ గారు ఆ ఫ్లెక్సీని తొలగించారనే వార్త అయితే ఒక పక్క వాసు అనుచరులు మాట్లాడుకుంటూ ఉన్నారు. సో మొత్తం మీద వాసు ఎలా చేసినా కూడా దామచర్ల జనార్దన్ ఆపాడా, లేకపోతే అధికారులే ప్రత్యక్షంగా వారే స్వయంగా వచ్చి ఆ ట్రాఫిక్ అంతరాయం కలుగుతుందని చెప్పేసి తొలగించారనేది మాత్రం కొంచెం ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటే దామచర్ల జనార్దన్ గారు చెప్పినట్టు మొత్తం మీద ఆయన ఏ పదవి ఇచ్చినా కూడా వాసు గారికి Janasena లో పదవి ఇచ్చినా ఇవ్వకపోయినా ఆయన్ని మాత్రం కలుపుకునేది లేనే లేదు. ప్రపంచంలో ఎవరినైనా కలుపుకుంటాం కానీ బాలినేని వాసును మాత్రం ఒంగోలులో కూటమిలో కలిసిపోవడానికి మాత్రం ఎట్టి పరిస్థితులు వీలు కాదనేది మరొకసారి ఈ ఫ్లెక్సీలు రగడం వల్ల రుజువైందనమాట. సో మొత్తం సినిమా హిట్ ఆ ఫ్లాప్ అనే విషయం పక్కన పెడితే ఇది డిప్యూటీ సీఎం మన పవన్ కళ్యాణ్ గారికి ఖచ్చితంగా అవమానకరంగానే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇది మామూలు అవమానం కాదు. పార్టీ పరంగాను సినిమా పరంగాను వేసినటువంటి ఫ్లెక్సీలు, అందులో కూటమిలో కలిసి ఉన్నటువంటి తరుణంలో అధికారులు డిప్యూటీ సీఎం గారి ఫోటోని తీసివేయడం అనేది కొంచెం బాధాకరమైన విషయమే. అయితే ఇది పవన్ కళ్యాణ్ గారు ఎంతవరకు దీన్ని తీసుకుంటారు? ఇప్పుడు అక్కడ ఒంగోలు ఒంగోలు ప్రాంతంలో అయితే ఖచ్చితంగా అది జనసేనకు మైనస్ అనే చెప్పుకోవచ్చు. కానీ వాళ్ళు ఎలాంటి యాక్టివిటీ చేస్తారు, ఏం చేస్తారు అనేది మాత్రం కొంచెం వెయిట్ చేయాల్సిన పరిస్థితి ఉంది. మొత్తానికి కూటమిలో Tdp మాత్రం వారి వారి పంతాన్ని నెగ్గించుకున్నట్టుగా, అంటే వాసు గారు ఉన్నారు కనుక Janasena మీద వారి పంతాన్ని నెగ్గించుకున్నట్టుగా చాలా క్లియర్గా అర్థమవుతా ఉంది.